హాయ్ అండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫస్ట్ టైము లైవ్లోకి రావడము. సో ఈరోజు అయితే నేను అల్మర్లో నా శారీస్ సెట్ చేసుకుంటున్నాను. సో ఒకసారి మీకు కూడా చూపిద్దామని అయితే నేను లైవ్లోకి వచ్చినాను. వీడియోనే తీసి పెడదాం అనుకున్నా కానీ సరే ఇక్కడే ఉన్నాయి కదా అని లైవ్లో పెడదామని అయితే అనుకున్నాను. సో నేను ఫస్ట్ టైం అండి లైవ్లోకి రావడము. సో ఈరోజైతే ఒకసారి నాకున్న శారీస్ కొన్ని కొన్ని చూపిస్తాను, ఒకేసారి చూపించడానికి అంత టైం ఉండదు. సో ఈరోజైతే నేను నా ఫేవరెట్ పట్టు శారీస్ని అయితే మీకు చూపిస్తాను. సో ఇది నాకు చాలా ఇష్టమైన చీర, ఇది నా పట్టు చీర, ఇది నా పెళ్లి చీర. సో టెన్ థౌజండ్ ఏమో ఈ శారీ అయితే, నాకు చాలా ఇష్టము. బ్లౌజ్ అయితే ఇప్పుడు నాకు ఇది పట్టడం లేదు, ఏదైనా కొత్తగా మగ్గం వర్క్ అయితే దీనికి సెట్ చేసుకోవాలి ఇప్పుడు. చాలా బాగుంటుంది, అన్ని లోటస్ ఉంటాయి. సో ఈ చీర అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. అన్నీ ఆల్ ఓవర్ మొత్తం లోటస్ వస్తాయి, గోల్డ్ షైనింగ్ వస్తుంది కదా, సరిగా డిజైన్ కనిపించట్లేదు. సో ఇది ఒక శారీ, ఇంకో కనిపిస్తుంది కదా, అన్ని లోటస్ ఉంటాయి ఈ శారీ పైన. సో ఇదొక శారీ, నా పట్టు శారీ. ఇది కూడా నా పట్టు చీర. ఇవి సింపుల్ పట్టు శారీస్, మ్యారేజ్ టైంలో తీసుకున్న శారీస్ ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు బ్లౌజెస్ రావట్లేవు, ఇప్పుడు కొంచెం వెయిట్ ఎక్కువైపోయినాం కదా, బ్లౌజెస్ రావట్లేదు. వీటన్నిటికీ ఇప్పుడు కొత్తగా బ్లౌజెస్ కుట్టించుకుంటేనే ఈ శారీస్ కట్టుకోవచ్చు. సో పెళ్ళిలో కట్టుకున్నామంటే ఒకసారో రెండు సార్లు కట్టుకున్నాను, మళ్ళీ అయితే ఈ శారీస్ కట్టుకోలేదు. ఓకేనా, ఇది ఒక శారీ. సో ఇంకా నా దగ్గర ఎక్కువ ఉప్పాడ శారీ కలెక్షన్ ఉంటుంది, అన్ని లైట్ వెయిట్ శారీస్. సో నేను శారీస్ ఎక్కువ డైలీ కట్టను కాబట్టి నేను అకేషన్ వైజ్గానే శారీస్ తీసుకుంటాను. ఇంకో ఇది కూడా ఉప్పాడ పట్టు శారీ, ఇలా కలర్స్ ఉంటాయి ఇవి. ఈ శారీ కూడా నాకు చాలా ఇష్టము. వన్ కలర్, ఇక్కడ రెడ్, మల్టీ కలర్స్ ఉంటాయి, ఇక్కడ ఎల్లో, బ్లూ. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కలరే వచ్చింది. దీనికి వేరే బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటున్నాను. ఆ పీస్ అయితే ఇంకా అలాగే ఉంది. సో ఇది ఒక శారీ.
సో ఇది ఒకటి కుప్పడం పట్టు శారీ, నాకు చాలా ఇష్టము. మొన్న దసరాప్పుడు కట్టుకున్నాను ఈ శారీ, చాలా బాగుంది. పింక్ శారీ ఇలా ఉంటుంది శారీ మొత్తం. పింక్ శారీకి మొత్తం థ్రెడ్ వర్క్, సిల్వర్ కలర్లో థ్రెడ్ వర్క్, ఇది సిల్వర్ జరీ మొత్తం. ఇంకా దీనికి మగ్గం వర్క్ ఏమి వేసుకోలేదు, ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తోనే కుట్టించుకున్నాను. బిగ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. బార్డర్ ఎంత పెద్దగా ఉంది, చాలా బాగుంది కదా ఈ శారీ. సో ఇది ఇంకా ఇది కూడా ఉప్పాడ పట్టు శారీ. అన్నీ లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం కట్టుకున్నా కానీ ఈవినింగ్ వరకు ఉంచుకున్నా కానీ మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా బార్డర్ వస్తుంది. ఇది ఉప్పాడ పట్టు శారీ. ఇంకా నాకు పట్టు శారీస్లలో నా ఫేవరెట్ అంటే ఉప్పాడ పట్టు శారీస్, ఇంకా మంగళగిరి పట్టు శారీస్ కూడా. సో ఇది ఒకటి, ఇది కూడా ఉప్పాడ పట్టు శారీ. ఎంత లైట్ వెయిట్గా ఉంటాయి అంటే చాలా బాగుంటాయి అసలు. రెడ్ ఎల్లో కలర్కి వచ్చింది బార్డర్, గోల్డెన్ ఎల్లో. అబ్బో మళ్ళీ ఫోల్డింగ్ పోయిందంటే నాకు మడత పెట్టుకోవడానికి చాలా కష్టం. అన్నీ ఏమంటారు డ్రై క్లీనింగ్ చేయించి పెట్టినాను కదా, మళ్ళీ ఫోల్డింగ్ పోయిందంటే కష్టం అవుతుంది. సో ఇదొకటి, ఇది కూడా చాలా ఇష్టం. ఇంకా అన్నీ ఇష్టము ఉప్పాడ శారీస్ అంటే అన్నీ నా ఫేవరెట్. ఇంకా ఇది ఎవర్ గ్రీన్ కలర్ కదా, green yellow, light weight Uppada పట్టు శారీ. ఇది నాకు చాలా ఇష్టమైన చీర, ఎన్నిసార్లు కట్టుకున్నాను. మంగళగిరి పట్టు చీర ఇది, మంచి కలరు. దీనికి ఈ కలర్లో పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్గా ఇలాగే ఉంటుంది. చాలా ఇష్టం ఈ కలర్ ఇష్టము, ఈ కలర్ అంటే ఇష్టము, ఈ చీర అంటే కూడా చాలా ఇష్టం. ఉప్పాడ పట్టు శారీ కూడా ఎంత బాగుంటుందో క్లాత్. సో ఇది కూడా ఉప్పాడ పట్టు శారీలోని డిజైన్ వచ్చింది అప్పుడు, కుందన్ డిజైన్ ఇచ్చారు అప్పుడు. సో ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ ఇలా కుందన్స్ ఇచ్చారు డిజైనర్ పీసెస్గా. ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది కలర్.
ఈ శారీ పైన కొబ్బరి నీళ్ళు ముంజకాయలు తిన్నాను, కొంచెం మరకలైనాయి. సో అస్సలు పోవడం లేదు ఇది. ఎంత బాగుంటుంది ఈ కలర్. సో నేను రెగ్యులర్గా డైలీ అయితే ఇంట్లో శారీస్ కట్టుకోను కాబట్టి నేను ఫెస్టివల్స్కి అకేషన్ వైజ్గా ఉండే శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను కాబట్టి ఎక్కువ ఈ శారీసే కొనుక్కుంటాను. చూడండి ఈ శారీ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వస్తుంది, ఇలా నెక్ చుట్టూ కుందన్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది కదా కలర్ ఇది. సో ఇది అన్నట్టు. సో ఇంకొకటి ఉప్పాడ, సారీ ఇదేం శారీ అంటే పోచంపల్లి శారీ, పోచంపల్లి పట్టు. ఇది నైన్ థౌజండ్ ఏమో పడింది ఈ శారీ, పోచంపల్లి పట్టు. ఇది ఇటు ఆరెంజ్ కలర్ కాకుండా ఇటు జాజు కలర్ మిక్స్ మిక్సింగ్లో. ఇది మా చెల్లెపల్లికి కొనుక్కున్నాం మేము అందరం, పోచంపల్లి శారీస్ కొనుక్కున్నాం. ఎలా వస్తుంది ఈ శారీ ఒకటి, ఇది నైన్ థౌజండ్ ఏమో పడింది. ఈ sari three thousand five hundred పడింది. ఈ శారీ కూడా మంగళగిరి పట్టు శారీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. ఈ sari four thousand five hundred. ఇది ఇది ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, త్రీ థౌజండ్ చేంజ్ అయ్యింది కూడా, త్రీ ఫైవ్ త్రీ ఎయిట్ పడింది, త్రీ ఎయిట్ అనుకుంటే ఈ శారీ. ఇలా బ్లూ వస్తుంది లోపల శారీ మొత్తము, పళ్ళు పింక్ వస్తుంది, బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది. దీనికి మగ్గం వర్క్ చేపించుకున్నాను. ఈ శారీ మాత్రం ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది. ఈ శారీ కుప్పడం పట్టు, ఇది చాలా బాగుంటుంది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా ఉప్పాడ పట్టు శారీ, ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది. ఈ శారీ నైన్ థౌజండ్ ఇది. సో ఇది నా పెళ్లి చీర అన్న కదా, ఇది టెన్ థౌజండ్. నాకు ఎంత ఇష్టమో ఈ శారీ అంటే. ఇంకా ఇవి అప్పట్లో కొంచెం సింపుల్ పట్టు చీరలు కదా ఇవన్నీ, ఫైవ్ థౌజండ్ అలా ఉండుండొచ్చు మేబీ, నాకు ఎగ్జాక్ట్లీ అయితే గుర్తులేదు. ఇది కూడా కలర్ చాలా బాగుంటుంది. దీనికి మంచి బీట్రూట్ పింక్ తీసుకొని ఏమైనా వర్క్ చేయించుకొని కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఈ శారీ. సో ఇది ఒకటి పట్టు శారీ. సో ఇంకొకటి పట్టు శారీ ఇది కూడా.
ఇది కూడా చాలా బాగుంటుంది, మల్టీ కలర్స్ ఇది. సో ఇప్పుడు ఈ బ్లౌజెస్ అన్నీ రావట్లేవు, ఇప్పుడు లావ్ అయిపోయినా కాబట్టి ఈ బ్లౌజెస్ ఇప్పుడు రావట్లేవు. వీటన్నిటికీ మళ్ళీ కొత్తగా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకొని నేర్చుకుంటేనే వస్తుంది. ఇది కూడా five thousand change, five o six ఇది నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు. ఇదైతే అప్పుడు ట్రెండింగ్ బాగా, ఈ మల్టీ కలర్స్ శారీ అయితే చాలా ట్రెండ్లో ఉండే అప్పుడు. ఓకేనా, ఇది ఒక శారీ. ఇంకొకటి నా ఫేవరెట్, నాకు గ్రీన్ పింక్ అంటే చాలా ఇష్టం. సో ఇది కూడా కుప్పడం పట్టు శారీ, ఇది ఫైవ్ థౌజండ్ ఈ శారీ కూడా. శారీ మొత్తం ఇలా గ్రీన్ చెక్స్ వస్తుంది. ఇదేమో పళ్ళు పింక్, ఇలా బార్డర్ ఏమో పెద్ద వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ అరే ఓకే, ఇంత బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. ఇదైతే చాలా బాగుంటుంది, ఇది కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఈ శారీ అంటే. మంచి కలర్, పింక్ ఇష్టము, గ్రీన్ ఇష్టము. ఓకే, ఇది ఒక పట్టు శారీ, ఇది కూడా five thousand one hundred five hundred పడింది ఈ శారీ కూడా, కుప్పడం పట్టు ఇది. ఓకే, ఇంకా ఇవి పట్టు ఏం కాదు, నార్మల్ శారీసే. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్క శారీ చూపిస్తాను, సరేనా. బనారస్లో తీసుకోవడం అయితే ఇది ఫస్ట్ టైం. నేను మొన్న దసరా టైంలో తీసుకున్నాను బనారస్ శారీ, నర్సింగ్లో తీసుకున్నాను. ఇది కలర్ చూసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనేది తీసుకున్నాను. ఇది దీనికి శారీ మొత్తం ఇలా వచ్చింది, కొంచెం పార్టీ వేర్ లాగా ఉంది కదా అని తీసుకున్నాను. కలర్ బాగుంది మెయిన్గా, బాటిల్ గ్రీన్ కలర్. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓకే, ఇది అన్నట్టు. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ ఏమో పడింది శారీ. ఓకే, ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఈ శారీ. ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది మంచి యూనిక్ లుక్ ఉంటుంది ఈ శారీ. బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మొత్తం క్రీమ్ కలర్ ఉంటుంది శారీ ఏమో, ఇలా క్రీమ్ కలర్ ఉంటుంది శారీ. ఇది కూడా బాగుంటుంది. ఓకేనా, నా దగ్గర ఉన్న కొన్ని శారీస్ పట్టు శారీస్ అయితే ఇవి. ఇంకా మిగతా శారీస్ మరి నెక్స్ట్ టైం మళ్ళీ చూపిస్తాను, సరేనా. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.